అన్న నువ్వు చాలా వీడియోలు చెప్తుంటావు కదా, హైదరాబాద్ ఉన్న చాలా మార్కెట్లు కూడా మాతో కలిసి బిజినెస్ చేస్తాయని. సో వాళ్ళ దగ్గర సేమ్ ప్రైజింగ్ ఉంటుందా లేకపోతే తక్కువ ధరలు ఉంటాయి ఇంకా?
లేదన్నా, చెప్తున్నాను కదా, ప్రైజింగ్ అనేది మా ప్రతి మీరు ఇండియాలో ప్రతి దగ్గరికి వెళ్ళినా వాళ్ళ దగ్గర నుంచి మా దగ్గర ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా అన్న, నేను ఇదని చెప్పను. మా దగ్గర తక్కువ ప్రైజింగ్, మా దగ్గర ఎక్కువ ఉన్నా సరే ఒక్క 20-30 ఎక్కువ ఉన్న ప్రైజింగ్ అనేది సరే మేము క్వాలిటీ ఐటమ్స్ అనేది మేము మీకు ప్రొవైడ్ చేస్తాం. వాళ్ళ క్వాలిటీ కంటే మా క్వాలిటీ బెటర్గా ఉంటుంది అనమాట. మా కౌంటర్కి వచ్చేసి 78 రూపీస్ నుంచి కలెక్షన్ అనేది స్టార్ట్. పర్టికులర్ పీస్ మీకు రేట్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వాలి. స్టార్టింగ్ రేట్ అని నేను చెప్తూ ఉంటాను. మొత్తం హ్యాండ్ వర్క్ అన్నా, కొద్ది జూమ్ చేయి చూడండి, మొత్తం ఇవన్నీ హ్యాండ్ వర్క్, మొత్తం బీడ్స్ వర్క్లోని హ్యాండ్ వర్క్ మొత్తం చూడండి. మొత్తం నెట్లో ఇచ్చి లోన అస్తర్ కూడా వచ్చిందనమాట. ఆర్టికల్ అయితే ఇంక సూపర్ అండి. చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి ఎంత బాగుందో. ప్లీజ్ అయితే సూపర్. మొత్తం నెక్లో కూడా మీరు ప్యాటర్న్ చూసారంటే నెక్లో కూడా వీ నెక్లోని మొత్తం హ్యాండ్ వర్క్లోని ప్యాటర్న్ చూడండి. కింద బార్డర్లో కూడా చికెన్ కర్రీ టైప్లో బార్డర్ ఇచ్చి ఎంత బాగుందో ఆర్టికల్. అన్స్టిచ్ సూట్ మెటీరియల్స్ ఈరోజు నేను చూపిస్తున్నాను. కుర్తీ అనేవి అవి స్టిచ్తో పాటు వస్తాయి. అన్స్టిచ్ అంటే మీరు ఇంట్లో టైలరింగ్ మషిన్ ఉంది, ఇంట్లో నుంచి మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, ఇవన్నీ కొన్ని ఆర్టికల్స్ పట్టుకెళ్ళి మీ ఇరుగు పొరుగు వాళ్ళతో మాట్లాడి, మీ చుట్టాలతో మాట్లాడి, మీ ఫ్రెండ్ సర్కిల్తో మాట్లాడి, మేము కలెక్షన్స్ పెట్టాము, మేము ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం బిజినెస్ అని మీరు ఈజీగా స్టార్ట్ చేశారంటే దీంతో పాటు ఓన్లీ పాకిస్తానీ సూటే కాదన్న, మన బ్లౌజ్ పెట్టుకోవడం ఉన్నాయి అవి పెట్టుకోవచ్చు, మన నైటీ ఉన్నాయి అవి పెట్టుకోవచ్చు, కిడ్స్ వేర్ ఉన్నాయి, కొన్ని కొన్ని ఆర్టికల్స్ ఏవైనా సరే పర్టికులర్ రేంజ్ ఒకటి చేసుకొని 1 లక్ష 2 లక్షల వరకు ఆర్టికల్ పట్టుకెళ్ళి ఇవన్నీ ఆర్టికల్స్ కవర్ చేసుకొని మీరు బిజినెస్ స్టార్ట్ చేశారు ఇంట్లో నుంచి అయితే ఈజీగా మీ బిజినెస్ ఇంకా సెట్ అవుతుంది అనమాట. మా Ajmera Fashion అనేది 25,000 to 30,000 invest చేసుకొని మీరు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. మినిమం ఎమోకి నేను మీకు చెప్తున్నాను. మీరు దాని మీద పెట్టుకున్నా సరే కొన్ని కొన్ని ఆర్టికల్స్, కొన్ని డ్రెస్ మెటీరియల్స్, కొన్ని సారీస్, కొన్ని కిడ్స్ వేర్, కొన్ని మెన్స్ వేర్ ఏవైనా సరే మీరు పెట్టుకొని ఇంట్లో నుంచి కూర్చొని మీరు బిజినెస్ చేయాలన్నా చేసుకోవచ్చు. ఇలా మీరు మ్యానిక్విన్ అనేది తయారు చేసుకొని ఈజీగా పెట్టారంటే చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి ఎంత బాగుందో. మొత్తం సిరోస్కిలోని వర్క్లోని దుపట్టా అనేది గ్రాండ్ దుపట్టా అని, దుపట్టాలో కూడా ప్యూర్ వర్క్లో ఉంది. ఇలాంటి ఆర్టికల్స్, ఇలాంటి మ్యానిక్విన్స్ మీ షాప్ బయట పెట్టారంటే ఇంక ఈ ఆర్టికల్ ఇంకా పోవాల్సిందే అన్న. ఇలాంటి ఆర్టికల్స్ ఉన్నాయి మన దగ్గర. ఇవే కాదు, కాటన్లోని మీకు ఆర్గన్జా టైప్లో మీకు ఆర్టికల్ కావాలి, కట్ వర్క్ టైప్లో అంటే ఆ టైప్లో కూడా మన దగ్గర ఆర్టికల్స్ ఉన్నాయి. చూడండి ఒకసారి ఎంత బాగుందో ఆర్టికల్. ఇలా మీరు పెట్టారంటే ఇంకా మీరు బయట నుంచి ఎవరైతే మీ కస్టమర్ చూస్తారో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అనమాట మీ షాప్కి ఇవన్నీ మ్యానిక్విన్స్. ఆర్టికల్ చూడొచ్చు. ఈ ఆర్టికల్ అనేది మన పార్టీ వేర్కైనా మన ఫంక్షన్కైనా ఎప్పుడైనా మీరు వేసుకోవచ్చు అనమాట. ఒకసారి క్రియేషన్ చూడండి, మల్టీలోని మల్టీ బుట్టాలోని ఇవన్నీ థ్రెడ్ వర్క్ అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, థ్రెడ్ వర్క్ అనమాట, ఏ డిజిటల్ ప్రింట్ ఏమి కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. కిందకు వచ్చేసి బార్డర్లోని మన కట్ వర్క్ ఇచ్చారు. నెక్కి వచ్చేసి చూడండి సింపుల్ గానే ఇచ్చారనమాట. నెక్ అయితే సూపర్ అనమాట, ఇంక సింపుల్ గానే ఇచ్చారు, ఒక ప్యాటర్న్ అనేది ఇచ్చారు. ఆర్టికల్కి అయితే ఫ్యాబ్రిక్ కూడా ఇంక సూపర్ అండి. ఫ్యాబ్రిక్ ఈ ఆర్టికల్ మీరు పెట్టుకున్నారంటే ఏ పార్టీ వేర్కైనా వేసుకోవచ్చు, ఎక్కడికైనా ఇంకేసుకోవచ్చు అనమాట.
అన్ని వీటి మీద ఎంత మార్జిన్ పెట్టుకు అమ్ముకోవచ్చు అన్న?
మార్జిన్ అనేది అన్న పర్టికులర్గానే ఉండదు. మార్జిన్ అనేది బాగా అడిగాను క్వశ్చన్. మార్జిన్ అనేది ఏంటంటే డిపెండ్ ఉంటుంది మీ కస్టమర్ మీద, మీ ఏరియా మీద. కస్టమర్స్ అనేది క్లాస్ పీపుల్స్ ఉంటారు, మాస్ వాళ్ళు ఉంటారు. మాస్ వాళ్ళకి ఏంటంటే కొద్ది చవక రేంజ్లోని ఏ ఆర్టికల్ ఇచ్చినా వాళ్ళకి పర్లేదు అనమాట.
వాళ్ళు ఫినిషింగ్ చూడరు. క్లాస్ పీపుల్ ఏంటంటే వాళ్ళు వేసుకున్నవి ఏంటంటే వాళ్ళు మార్జిన్ ఇచ్చే పోతారు మీకు. ఇంకా ఈ ఆర్టికల్ మీరు డబల్ మార్జిన్ పెట్టినా సరే వాళ్ళు మీకు ఇచ్చే పోతారు, ఎందుకంటే ఆర్టికల్ అలాంటిది. కోడింగ్ వర్క్ లో చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చారు నేవీ బ్లూ కలర్ లో. పర్సనల్ ఫేవరెట్ అన్న ఈ కలెక్షన్ అయితే నాది పర్సనల్ ఫేవరెట్ అనమాట. సూపర్ రోమన్ సిల్క్ లోని మీకు ఇచ్చారు చూడండి. దుప్పట్టా కూడా మీకు ఫుల్ డిజిటల్ వర్క్ లో దుప్పట్టా ఇచ్చారు. ఫ్యాబ్రిక్ వచ్చేస్తే ఫ్యాబ్రిక్ అనేది క్రష్ ఫ్యాబ్రిక్ లో ఫ్యాబ్రిక్ ఇచ్చారు. చాలా బాగుంటది ఆర్టికల్ చూడండి ఒకసారి. చూడన్న ఒకసారి నువ్వు కూడా ఒకసారి బట్ట ఫీల్ అయ్యి చూడన్న ఎంత బాగుందంటే ఇంకా సూపర్ అనమాట. చూడండి మొత్తం క్రష్ ఫ్యాబ్రిక్ లోని సిరోస్కి వర్క్ లోని మల్టీ వర్క్ లో ఇచ్చారు. మీదేమో సిరోస్కి ప్యాటర్న్ లోని. కింద బార్డర్ లోకి వచ్చేస్తే బార్డర్ లో కూడా మీరు చూసుకోవచ్చు ఫ్లవర్ ప్యాటర్న్ లోనే ఎంత బాగుందో బార్డర్ అయితే సూపర్ ఆర్టికల్. ఇవన్నీ మన దగ్గరకు వచ్చేసి సిటీ వాళ్ళు వస్తారు, విలేజ్ వాళ్ళు వస్తారు, ఎక్కువగా పల్లెటూరు వాళ్ళు వస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి చిన్న ఆశ ఉంటుంది అనమాట, ఇంట్లో నుంచి మేము కూడా బిజినెస్ చేయొచ్చు అని. నా మాటలు విని వాళ్ళు వస్తూ ఉంటారు మా దగ్గరికి, నన్ను కలుస్తూ ఉంటారు. నిజం చెప్తున్నాను, ఇవన్నీ ఆర్టికల్స్ కొద్ది ప్రీమియం రేంజ్ అనమాట. మీరు పల్లెటూరులో ఉన్నారు, ఈ ఆర్టికల్స్ మీరు పట్టుకెళ్ళి మీరు అమ్ముతామంటే అవ్వదండి. ఎందుకంటే మీ ఏరియా ముందు మీరు రీడ్ అవ్వండి, ముందు ఏరియా మీరు చదవండి, ముందు ఏ కస్టమర్ మీ దాకా వస్తున్నారు, ఎలాంటివి అడుగుతున్నారు, అవన్నీ ధ్యాసలో పెట్టుకొని మీరు వచ్చారంటే మా దగ్గరికి మీరు మాకు చెప్పండి ఈ కస్టమర్స్ ఉన్నారు మాకు ఈ రేంజ్లో మాకు కావాలంటే మా దగ్గరకు వచ్చి 78 రూపీస్ నుంచి స్టార్ట్ కదా. 78 నుంచి మీకు 3000, 4000, 5000 వరకు మీకు సూట్ కలెక్షన్ కావాలన్నా మన దగ్గర ఉన్నాయి. మీ బడ్జెట్, మీ ప్రైస్ రేంజ్ ఎంతవరకు అయితే మీకు నచ్చుతాయో ఆ రేంజ్లో మీరు పట్టుకు వెళ్ళండి. హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ajmera Fashion Telugu. ఈ రోజు ఏంటంటే మన రంజాన్ వచ్చేస్తుంది కదండి, ఈద్ రంజాన్ మన ముస్లిమ్స్ కస్టమర్స్కి, మన వ్యూయర్స్కి ఈరోజు ఇంత మంచి కలెక్షన్ తీసుకొచ్చానంటే ఇంకా హిట్ అయినండి. ఈ కలెక్షన్ మీరు పెట్టారంటే మొత్తం ప్రీమియం రేంజ్లో కలెక్షన్ తెచ్చాను. ఎందుకంటే ప్రీవియస్ వీడియోలోని మేము నార్మల్ రేంజ్లో కలెక్షన్ చూపించాం, చాలా బాగా నడిచింది వీడియో. అందరూ కాల్ చేసి అన్న మా దగ్గర ప్రీమియం రేంజ్ కూడా నడుస్తాయి, మాకు ప్రీమియం రేంజ్ కలెక్షన్స్ అనేసి తీసుకురండి అని. అందుకే అవన్నీ నేను దృష్టిలో పెట్టుకొని ఈరోజు నేను ప్రీమియం రేంజ్ కలెక్షన్స్ తీసుకొచ్చాను. ఒక్క 5-6 కలెక్షన్స్ నేను చూపిస్తాను. వీడియోని పెద్ద చేయొద్దు, లాంగ్ చేయొద్దు, షార్ట్ వీడియో చేసి మనం కట్ చేద్దాం. ఓన్లీ కలెక్షన్ చూపిస్తాం. 5-6 కలెక్షన్ మీరు పెట్టారంటే మీ కస్టమర్ మీ షాప్ను వదిలేసి వేరే షాప్కి అనేది వెళ్ళరనమాట. పదండి అయితే మనం వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ కలెక్షన్కి వచ్చేసి మన లేడీస్దైనా మన బాయ్స్దైనా ఎవరిదైనా సరే ఫేవరెట్ కలర్ అనేది బ్లాక్ అండి. ఫేవరెట్ బ్లాక్ కలర్లోని చూడండి ఎంత బాగుంది ఆర్టికల్ అయితే, ఇంకా సూపర్ అండి. మొత్తం హ్యాండ్ వర్క్ అన్నా, కొద్ది జూమ్ చేయి చూడండి, మొత్తం ఇవన్నీ హ్యాండ్ వర్క్, మొత్తం బీడ్స్ వర్క్లోని హ్యాండ్ వర్క్ మొత్తం చూడండి. మొత్తం నెట్లో ఇచ్చి లోన అస్తర్ కూడా వచ్చిందనమాట. ఆర్టికల్ అయితే ఇంక సూపర్ అండి. చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి ఎంత బాగుందో. ప్లీజ్ అయితే సూపర్. మొత్తం నెక్లో కూడా మీరు ప్యాటర్న్ చూసారంటే నెక్లో కూడా వీ నెక్లోని మొత్తం హ్యాండ్ వర్క్లోని ప్యాటర్న్ చూడండి. కింద బార్డర్లో కూడా చికెన్ కారీ టైప్లో బార్డర్ ఇచ్చి ఎంత బాగుందో ఆర్టికల్, సూపర్ అండి. ఈ ఆర్టికల్స్ మీరు పెట్టుకున్నారంటే ఇంకా మీ రంజాన్ అయినా సరే, మీ ఫెస్టివ్ సీజన్ ఏదైనా సరే చూడొచ్చు. కిందకు వచ్చేసి లాన్ చూసుకోవచ్చు. బాటమ్ అనేది ఈ కలర్లో ఇచ్చారు, కాంట్రాస్ట్లో కలర్ ఇచ్చారు. ఇందులో చూసారు కదండి, ఇందులో లీఫ్లో ఏ కలర్ అయితే ఇచ్చారో దాని బేస్ మీద బాటమ్ కూడా మీకు ఇదే కలర్లో ఇచ్చారు. దుపట్టాకు వచ్చేస్తే దుపట్టా కూడా చాలా బాగుంటది. ప్యూర్ కాటన్లో దుపట్టా ఇచ్చారు చూడండి. కింద బార్డర్లోని మీకు లేస్ పట్టి ఇచ్చి ఎంత బాగుందో దుపట్టా, సూపర్ ఆర్టికల్ అండి. ఈ ఆర్టికల్స్ కనుక మీరు పెట్టుకున్నారంటే ఇంకా మీ బిజినెస్ని ఇంకా ఈ రంజాన్కి అయితే ఇంకా మీ బిజినెస్ ఇంకా ఎవరు ఇంకా ఆపలేరు అనమాట. చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి అన్న, ఈ బార్డర్ మొత్తం ఒకసారి చూపించి అన్న ఒకసారి చూడండి. లేస్ పట్టీతో పాటు ఎంత బాగుందో. కిందకు వచ్చేసి ఇలా బార్డర్స్లోని సైడ్ లైన్లోని చూడండి ఒకసారి. చికెన్ కర్రీలో ఇందులో కూడా సేమ్ సీక్వెన్స్ వర్క్లో మొత్తం ఇచ్చారు దుపట్టా.
అని పాకిస్తానీ సూట్ స్పెషల్ ఏంటన్నా?
పాకిస్తానీ షూట్ స్పెషల్ అంటే అన్న ఇవి అనేది మెయిన్ అనేది ఒక మాట చెప్తాను. మా కౌంటర్కి వచ్చేసి 78 రూపీస్ నుంచి కలెక్షన్ అనేది స్టార్ట్. పర్టికులర్ పీస్ మీకు రేట్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వాలి. స్టార్టింగ్ రేట్ అని నేను చెప్తూ ఉంటాను. పాకిస్తానీ సూట్ అంటే అవి ఓన్లీ అన్స్టిచ్ వస్తాయి అన్న. అన్స్టిచ్ సూట్ మెటీరియల్స్ ఈరోజు నేను చూపిస్తున్నాను. కుర్తీ అనేవి అవి స్టిచ్తో పాటు వస్తాయి. అన్స్టిచ్ అంటే మీరు ఇంట్లో టైలరింగ్ మషిన్ ఉంది, ఇంట్లో నుంచి మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, ఇవన్నీ కొన్ని ఆర్టికల్స్ పట్టుకెళ్ళి మీ ఇరుగు పొరుగు వాళ్ళతో మాట్లాడి, మీ చుట్టాలతో మాట్లాడి, మీ ఫ్రెండ్ సర్కిల్తో మాట్లాడి, మేము కలెక్షన్స్ పెట్టాము, మేము ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం బిజినెస్ అని మీరు ఈజీగా స్టార్ట్ చేశారంటే దీంతో పాటు ఓన్లీ పాకిస్తానీ సూటే కాదన్న, మన బ్లౌజ్ పెట్టుకోవడం ఉన్నాయి అవి పెట్టుకోవచ్చు, మన నైటీ ఉన్నాయి అవి పెట్టుకోవచ్చు, కిడ్స్ వేర్ ఉన్నాయి, కొన్ని కొన్ని ఆర్టికల్స్ ఏవైనా సరే పర్టికులర్ రేంజ్ ఒకటి చేసుకొని 1 లక్ష 2 లక్షల వరకు ఆర్టికల్ పట్టుకెళ్ళి ఇవన్నీ ఆర్టికల్స్ కవర్ చేసుకొని మీరు బిజినెస్ స్టార్ట్ చేశారు ఇంట్లో నుంచి అయితే ఈజీగా మీ బిజినెస్ ఇంకా సెట్ అవుతుంది అనమాట. ఈజీగా నేను చెప్తున్నాను. ఇవన్నీ ఆర్టికల్స్ నేను చెప్తూ ఉంటాను కదా, స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఈ రోజు కాంటాక్ట్ అవ్వండి. ఈ ఆర్టికల్ మీకు నచ్చినట్టయితే ఈ రోజు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి పెట్టారంటే వాళ్ళు మీకు మొత్తం దీని డీటెయిల్స్ ఇచ్చేస్తారు. బంచ్లో ఎన్ని పీసెస్ వస్తాయి మొత్తం అన్ని మీకు చెప్తారనమాట. సెకండ్ ఆర్టికల్కి వచ్చేస్తాను, సిరోస్కి ఐటెంలోని ఎవర్ గ్రీన్ ఆర్టికల్ అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేస్తే ఫ్యాబ్రిక్ అనేది క్రష్ ఫ్యాబ్రిక్లో ఫ్యాబ్రిక్ ఇచ్చారు, చాలా బాగుంటుంది ఆర్టికల్. చూడండి ఒకసారి, చూడన్న ఒకసారి నువ్వు కూడా ఒకసారి బట్ట ఫీల్ అయ్యి చూడన్న ఎంత బాగుందంటే ఇంకా సూపర్ అనమాట. చూడండి మొత్తం క్రష్ ఫ్యాబ్రిక్లోని సిరోస్కి వర్క్లోని మల్టీ వర్క్లో ఇచ్చారు, మీదేమో సిరోస్కి ప్యాటర్న్లోని. కింద బార్డర్లోకి వచ్చేస్తే బార్డర్లో కూడా మీరు చూసుకోవచ్చు ఫ్లవర్ ప్యాటర్న్లోనే ఎంత బాగుందో బార్డర్ అయితే సూపర్ ఆర్టికల్ ఇవన్నీ అన్న. ఇవన్నీ ఆర్టికల్స్ వాళ్ళు పెట్టారంటే వాళ్ళు రంజాన్ అయినా సరే, లేదు మీరు కాలేజ్లో ఉన్నారు, మీరు ఒక సర్కిల్లోని ఇవన్నీ అమ్ముకోవాలి, లేదన్నా నాకు టైలరింగ్ మషిన్ వచ్చు, నేను ఇవి పట్టుకెళ్ళి ఈజీగా మీ క్రియేటివిటీ ఒకటి చూపించుకొని, ఇందులో సైజ్ అనేది ఇష్యూ ఏమి ఉండదు, మీకు తెలుసు సైజ్ అనేది ఆప్షన్ వస్తుంది అనమాట. ఈజీగా మీరు పెట్టుకొని ఈజీగా ఇంట్లో నుంచి ఇన్స్టాగ్రామ్లోని ఇవి వాట్సాప్లోని మీరు ఈజీగా పేజ్ అనేది క్రియేట్ చేసుకొని ఈజీగా మీరు అమ్ముకోవచ్చు అనమాట. దుప్పట్
అని డ్రెస్ మెటీరియల్ బిజినెస్ అనేది ఎవరు చేస్తే మంచి ప్రాఫిట్స్ వస్తాయన్న?
డ్రెస్ మెటీరియల్ బిజినెస్ అనేది అన్న నేను నిజంగా చెప్పాలంటే లేడీస్ చేస్తే ఎక్కువగా ప్రాఫిట్ వస్తాయి, ఎందుకంటే వాళ్ళకి నాలెడ్జ్ ఎక్కువ. డ్రెస్ మెటీరియల్ అనేది లేడీస్ చేస్తే ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే ఈరోజు ఆడవాళ్ళు మీరు అందరికీ తెలిసిందే, సారీస్ అనేవి కట్టుకోవడానికి కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ కుర్తీస్ అయినా ఇలాంటి డ్రెస్ మెటీరియల్స్ అయినా వాళ్ళు ఈజీగా స్టిచ్చింగ్ చేసుకొని వేసుకోవడానికి ఎక్కువగానే వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు. కాబట్టి అందుకే చెప్తూ ఉంటాను ఆడవాళ్ళు చేస్తే మంచిదన్నమాట. ఈరోజు ఇంట్లో కూర్చున్న ఆడవాళ్ళు ఈరోజు మీరు చూస్తున్నారంటే మీకు నేను ఒక ప్లాట్ఫామ్ చెప్తున్నాను అనమాట. మా Ajmera Fashion అనేది 25,000 to 30,000 invest చేసుకొని మీరు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. మినిమం ఎమోకి నేను మీకు చెప్తున్నాను. మీరు దాని మీద పెట్టుకున్నా సరే కొన్ని కొన్ని ఆర్టికల్స్, కొన్ని డ్రెస్ మెటీరియల్స్, కొన్ని సారీస్, కొన్ని కిడ్స్ వేర్, కొన్ని మెన్స్ వేర్ ఏవైనా సరే మీరు పెట్టుకొని ఇంట్లో నుంచి కూర్చొని మీరు బిజినెస్ చేయాలన్నా చేసుకోవచ్చు. లేదు మీరు బిజినెస్ ఉంది అనుకుంటే ఇవన్నీ ఆర్టికల్స్ మ్యానిక్విన్స్ ఉంటాయి మన షాప్ బయట. మ్యానిక్విన్స్ ఒక్కొక్కటి మీరు పెట్టారంటే క్లిప్ అనేది పెట్టుకొని ఈజీగా మీరు చూడండి మేము అనేది ఎలా డిస్ప్లే చేస్తాము. ఒక మ్యానిక్విన్ నేను మీకు చూపిస్తాను ఒకసారి జూమ్ చేయన్న ఆర్టికల్కి ఇలా మీరు మ్యానిక్విన్ అనేది తయారు చేసుకొని ఈజీగా పెట్టారంటే చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి ఎంత బాగుందో. మొత్తం సిరోస్కిలోని వర్క్లోని దుపట్టా అనేది గ్రాండ్ దుపట్టా అని, దుపట్టాలో కూడా ప్యూర్ వర్క్లో ఉంది. ఇలాంటి ఆర్టికల్స్, ఇలాంటి మ్యానిక్విన్స్ మీ షాప్ బయట పెట్టారంటే ఇంక ఈ ఆర్టికల్ ఇంకా పోవాల్సిందే అన్న. ఇలాంటి ఆర్టికల్స్ ఉన్నాయి మన దగ్గర. ఇవే కాదు, కాటన్లోని మీకు ఆర్గన్జా టైప్లో మీకు ఆర్టికల్ కావాలి, కట్ వర్క్ టైప్లో అంటే ఆ టైప్లో కూడా మన దగ్గర ఆర్టికల్స్ ఉన్నాయి. చూడండి ఒకసారి ఎంత బాగుందో ఆర్టికల్. ఇలా మీరు పెట్టారంటే ఇంకా మీరు బయట నుంచి ఎవరైతే మీ కస్టమర్ చూస్తారో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అనమాట మీ షాప్కి ఇవన్నీ మ్యానిక్విన్స్. అందుకే చెప్తూ ఉంటాను ఎప్పుడైనా సరే మ్యానిక్విన్స్ అనేవి మీ షాప్కి మెయిన్ అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎన్ని కానీ మ్యానిక్విన్స్ మీరు పెట్టారో అన్ని కానీ మీకు సేల్ అనేది మీది జనరేట్ అవుతూ ఉంటుంది అనమాట. మన దగ్గరకు వచ్చే సింగిల్ పీస్ అనేది లేదు, ఇలా సెట్ టు సెట్టే వస్తాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బ్యాక్ ప్యాకింగ్కి వచ్చేస్తే మీకు ఇంకా రకరకాల బ్యాక్ ప్యాకింగ్ మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇలాంటి బ్యాక్ ప్యాకింగ్ ఉన్నాయి. ఇవే కాదు, మీకు ఎలాంటి ప్యాకింగ్ కావాలన్నా ఇలాంటి ప్యాకింగ్ కూడా చిన్న దాంట్లో మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి. ఇందులోని మీకు క్యాటలాగ్ కూడా ఇస్తారనమాట. ప్రతి ఆర్టికల్కి మీకు క్యాటలాగ్ కూడా మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సింగిల్ పీస్ అనేది అవైలబుల్ లేదు. సెట్ టు సెట్ కావాలంటేనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. లేదన్నా మేము అక్కడికి వచ్చి విజిట్ చేస్తామంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, Ajmera Fashion అనేది మన Surat లోనే ఉందండి, హైదరాబాద్లో లేదు, ఆంధ్రాలో లేదు, ఎక్కడా లేదు. డైరెక్ట్గా మీ Surat రావాలి. Surat రైల్వే స్టేషన్ నుంచి 1 కిలోమీటర్ దూరంలోని మన Ajmera Fashion ఉంది. Surat స్టేషన్కి వచ్చిన తర్వాత మీరు మా కాంటాక్ట్ నెంబర్కి మీరు Call చేశారంటే మేము ఇక్కడ నుంచి బండి పంపిస్తాం, మిమ్మల్ని పికప్ చేసుకుంటాం. పికప్ అయిన ఇక్కడ మీకు షాపింగ్ అయిన తర్వాత మేము మిమ్మల్ని డ్రాప్ కూడా చేస్తాం అనమాట. మళ్ళీ చెప్తున్నాను, మీరు ఇంట్లో నుంచి బిజినెస్ చేయాలనుకుంటే ఏ జిఎస్టీ అక్కర్లేదు. మీ దగ్గర 1 crore 2 crore turn over ఉంది, లేదు మాకు జిఎస్టీ అనేది మీ దగ్గర ఆల్రెడీ జిఎస్టీ ఉందన్నా సరే మా దగ్గర వచ్చి జిఎస్టీ అనేది 5% కట్ అవుతుంది. మీరు ఈజీగా అనేది గవర్నమెంట్లోని మీరు అది క్లెయిమ్ చేసుకోవచ్చు. ఆ మాట మీకు తెలుసు, మాకు తెలుసు.
అన్న మన హైదరాబాద్లో చాలా ఇలాంటి డ్రెస్ మెటీరియల్ సూట్కి చాలా బజార్లు ఉన్నాయి కదా, సో మన దగ్గర స్పెషల్ ఎందుకు మాకు పర్చేస్ చేయాలి మన వాళ్ళు?
మన దగ్గర ఎందుకు స్పెషల్ అంటే అన్న ఒక మాటలో నేను చెప్తాను, మన దగ్గర వచ్చేసి క్వాలిటీ బాగుంటుంది. ఒక్క 10, 20, 50 అటు ఇటు అయినా సరే క్వాలిటీ ప్రోడక్ట్స్ అనేది మేము మీకు ఇస్తూ ఉంటాం. మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి క్వాలిటీ ప్రోడక్ట్స్ మేము క్వాలిటీ అనేది ఎందుకు మేము కాంప్రమైజ్ అవ్వం అనమాట. క్వాలిటీ మేము మెయింటైన్ చేస్తూ ఉంటాం. కాబట్టి మీరు ఈజీగా మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లో మీకు కావాలంటే మీరు హైదరాబాద్ వెళ్ళాల్సిన అవసరం లేదు. Surat లో ప్రతి ఒక్కరికి వెళ్ళే ఉంటారు. మా దగ్గర ఒకసారి వచ్చి ట్రై చేయండి, మా ఆర్టికల్స్ ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా నేనేం చెప్పను అనమాట. మీ స్ట్రైట్గా మా దగ్గర ఒకసారి వచ్చి మీరు విజిట్ అవ్వండి, మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే ఏం పర్వాలేదు, ఏం జబర్దస్తి లేదన్న. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళ హైదరాబాద్ ఎక్కడికి తిరగాల్సిన అవసరం లేదు, స్ట్రైట్గా మీరు Surat కే వచ్చేయండి మా Ajmera Fashion. ఆర్టికల్ చూడొచ్చు. ఈ ఆర్టికల్ అనేది మన పార్టీ వేర్కైనా మన ఫంక్షన్కైనా ఎప్పుడైనా మీరు వేసుకోవచ్చు అనమాట. ఒకసారి క్రియేషన్ చూడండి, మల్టీలోని మల్టీ బుట్టాలోని ఇవన్నీ థ్రెడ్ వర్క్ అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, థ్రెడ్ వర్క్ అనమాట, ఏ డిజిటల్ ప్రింట్ ఏమి కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. కిందకు వచ్చేసి బార్డర్లోని మన కట్ వర్క్ ఇచ్చారు. నెక్కి వచ్చేసి చూడండి సింపుల్ గానే ఇచ్చారనమాట. నెక్ అయితే సూపర్ అనమాట, ఇంక సింపుల్ గానే ఇచ్చారు, ఒక ప్యాటర్న్ అనేది ఇచ్చారు. ఆర్టికల్కి అయితే ఫ్యాబ్రిక్ కూడా ఇంక సూపర్ అండి. ఫ్యాబ్రిక్ ఈ ఆర్టికల్ మీరు పెట్టుకున్నారంటే ఏ పార్టీ వేర్కైనా వేసుకోవచ్చు, ఎక్కడికైనా ఇంకేసుకోవచ్చు అనమాట. బాటమ్ కూడా ఇంక సూపర్ అండి. బాటమ్ అనేది ఇలా వస్తుంది చూడండి, బాటమ్ అనేది సూపర్గా ఉంటుంది, మీకు వర్క్తో పాటు వస్తుంది. దుపట్టా అయితే ఇంకా సూపర్ అనమాట, ఫుల్లీ వర్క్ అనమాట. దుపట్టాలో ఇంకా ఫుల్లీ వర్క్ ఆర్టికల్ చూడండి ఒకసారి మొత్తం.
అన్ని వర్క్ అనేది వాష్ చేసినా పోతుందా అన్న?
లేదన్నా మొత్తం సిరోస్కి వర్క్. ఇదేంటంటే సిరోస్కి వర్క్ అనేది 2 టైప్స్లో ఉంటాయి. ఒకటి అనేది గమ్ముతో అతికిస్తారు, ఇంకోటి అనేది మషిన్తో ప్రెస్ చేస్తారు. ఇవి అనేది మా దగ్గరకు వచ్చేసి మషిన్తో ప్రెస్ అయిన ఆర్టికల్స్. మార్కెట్లో మీరు ప్రతి దగ్గరికి వెళ్ళినా సరే వాళ్ళు సేమ్ ఐటమ్ చూపించి అంటారు మాది పోవని. కానీ మీరు ఒకసారి మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు అర్థమవుతుంది ఈ పోతాయో పోవా అనేసి. మీవే ఓడదీసి తీసుకోండి. ఇవనేది మషిన్తో ప్రెస్ చేస్తారు. మార్కెట్లో దొరికినవి అవి గమ్ముతో అతికిచ్చినవి అనమాట. ఆర్టికల్స్ అన్న చాలా ఉంటాయి ఈ రోజుల్లో. డూప్లికేట్ ఒరిజినల్ చాలా వచ్చేసాయి, కాపీస్ అనేవి చాలా వచ్చేసాయి. దుపట్టా ఒకసారి చూడొచ్చు, బార్డర్లోని ఒకసారి ఫ్లవర్ ప్యాటర్న్లోని మల్టీ ప్యాటర్న్లో కట్ వర్క్లో ఎంత బాగుందో చూడండి ఒకసారి ఆర్టికల్. ఇవన్నీ ఆర్టికల్స్ అన్న వాళ్ళు పెట్టుకున్నారంటేనా రంజాన్ అయినా, ఫెస్టివ్ సీజన్ అయినా, పార్టీ వేర్ అయినా మీ దగ్గర ఇంకా కస్టమర్స్ ఎప్పుడు ఇంకా తక్కువే ఉండరు. మీ షాప్లో అయినా మీ ఇంట్లో నుంచి బిజినెస్ చేసినా సరే కస్టమర్ మిమ్మల్ని వదిలేసి వేరే షాప్కి ఇంకా వాళ్ళు వెళ్ళలేరు అనమాట. ఎందుకంటే మా క్వాలిటీ మా రేట్స్ మార్కెట్లో మొత్తం తిరిగి ఉంటారు, ఎక్కడా దొరకవు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మా దగ్గరకు వచ్చి ఒకసారి మీరు విజిట్ అవ్వండి.
అన్న నువ్వు చాలా వీడియోలు చెప్తుంటావు కదా హైదరాబాద్ ఉన్న చాలా మార్కెట్లు కూడా మాతో కలిసి బిజినెస్ చేస్తాయని. సో వాళ్ళ దగ్గర సేమ్ ప్రైజింగ్ ఉంటుందా లేకపోతే తక్కువ ధరలు ఉంటాయి ఇంకా?
లేదన్నా చెప్తున్నాను కదా, ప్రైజింగ్ అనేది మా ప్రతి మీరు ఇండియాలో ప్రతి దగ్గరికి వెళ్ళినా వాళ్ళ దగ్గర నుంచి మా దగ్గర ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా అన్న నేను ఇదని చెప్పను, మా దగ్గర తక్కువ ప్రైజింగ్, మా దగ్గర ఎక్కువ ఉన్నా సరే ఒక్క 20-30 ఎక్కువ ఉన్న ప్రైజింగ్ అనేది సరే మేము క్వాలిటీ ఐటమ్స్ అనేది మేము మీకు ప్రొవైడ్ చేస్తాం. వాళ్ళ క్వాలిటీ కంటే మా క్వాలిటీ బెటర్గా ఉంటుంది అనమాట. ఈ ఆర్టికల్ ఒకసారి చూడండి, ఫుల్ హ్యాండ్ వర్క్ అన్న. ఇంకా article full hand work, digital ప్రింట్లో సీక్వెన్స్ వర్క్లో ఇచ్చారు చూడండి, మొత్తం హ్యాండ్ వర్క్ అనమాట. Super article. ఈ ఆర్టికల్ కలర్ కాంబినేషన్కి వచ్చేసి కలర్ కాంబినేషన్ సీ గ్రీన్ కలర్లో ఇచ్చారు. ఇది వచ్చేసి దుపట్టా చూడండి, దుపట్టా కూడా డిజిటల్ ప్రింట్లోని బార్డర్లోని మీకు లేస్ పట్టి ఇచ్చారనమాట. ఈ ఆర్టికల్స్ అన్న వాళ్ళు పెట్టారంటే ఇంకా సూపర్ అన్న. ఇంట్లో నుంచి బిజినెస్ చేయాలంటే ఇంట్లో నుంచి చేయండి, లేదు మీరు షాప్ పెట్టుకొని చేయాలనుకుంటే షాప్ పెట్టుకొని చేయొచ్చు.
అన్ని వీటి మీద ఎంత మార్జిన్ పెట్టుకు అమ్ముకోవచ్చు అన్న?
మార్జిన్ అనేది అన్న పర్టికులర్గానే ఉండదు. మార్జిన్ అనేది బాగా అడిగాను క్వశ్చన్. మార్జిన్ అనేది ఏంటంటే డిపెండ్ ఉంటుంది మీ కస్టమర్ మీద, మీ ఏరియా మీద. కస్టమర్స్ అనేది క్లాస్ పీపుల్స్ ఉంటారు, మాస్ వాళ్ళు ఉంటారు. మాస్ వాళ్ళకి ఏంటంటే కొద్ది చవక రేంజ్లోని ఏ ఆర్టికల్ ఇచ్చినా వాళ్ళకి పర్లేదు అనమాట. వాళ్ళు ఫినిషింగ్ చూడరు. క్లాస్ పీపుల్ ఏంటంటే వాళ్ళు వేసుకున్నవి ఏంటంటే వాళ్ళు మార్జిన్ ఇచ్చే పోతారు మీకు. ఇంకా ఈ ఆర్టికల్ మేము డబల్ మార్జిన్ పెట్టినా సరే వాళ్ళు మీకు ఇచ్చే పోతారు, ఎందుకంటే ఆర్టికల్ అలాంటిది. కోడింగ్ వర్క్లో చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చారు నేవీ బ్లూ కలర్లో. పర్సనల్ ఫేవరెట్ అన్న ఈ కలెక్షన్ అయితే నాది పర్సనల్ ఫేవరెట్ అనమాట. సూపర్ రోమన్ సిల్క్లోని మీకు ఇచ్చారు చూడండి. దుప్పట్టా కూడా మీకు ఫుల్ డిజిటల్ వర్క్లో దుప్పట్టా ఇచ్చారు. లాస్ట్ కలెక్షన్కి వచ్చేసి లాస్ట్ కలెక్షన్ మీరు చూడొచ్చు అన్న ఎంత బాగుందో. లాస్ట్ కలెక్షన్ అనేది సూపర్ అనమాట. ఇంకా పాకిస్తానీ సూట్స్ అంటాం కదండి, అది పర్టికులర్ సూట్ అనమాట. చూడండి ఒకసారి సిరోస్కి వర్క్లోని ఎంత బాగుందో చూడండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది వచ్చేసి దుప్పట్టా ఉంటుంది. మన దగ్గరకు వచ్చేసి సిటీ వాళ్ళు వస్తారు, విలేజ్ వాళ్ళు వస్తారు, ఎక్కువగా పల్లెటూరు వాళ్ళు వస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి చిన్న ఆశ ఉంటుంది అనమాట, ఇంట్లో నుంచి మేము కూడా బిజినెస్ చేయొచ్చు అని. నా మాటలు విని వాళ్ళు వస్తూ ఉంటారు మా దగ్గరికి, నన్ను కలుస్తూ ఉంటారు. నిజం చెప్తున్నాను, ఇవన్నీ ఆర్టికల్స్ కొద్ది ప్రీమియం రేంజ్ అనమాట. మీరు పల్లెటూరులో ఉన్నారు, ఈ ఆర్టికల్స్ మీరు పర్టికులర్లీ మీరు అమ్ముతామంటే అవ్వదండి. ఎందుకంటే మీ ఏరియా ముందు మీరు రీడ్ అవ్వండి, ముందు ఏరియా మీరు చదవండి, ముందు ఏ కస్టమర్ మీ దాకా వస్తున్నారు, ఎలాంటివి అడుగుతున్నారో అవన్నీ ధ్యాసలో పెట్టుకొని మీరు వచ్చారంటే మా దగ్గరికి మీరు మాకు చెప్పండి, ఈ కస్టమర్స్ ఉన్నారు మాకు ఈ రేంజ్లో మాకు కావాలంటే మా దగ్గరకు వచ్చి 78 రూపీస్ నుంచి స్టార్ట్ కదా. 78 నుంచి మీకు 3000, 4000, 5000 వరకు మీకు సూట్ కలెక్షన్ కావాలన్నా మన దగ్గర ఉన్నాయి. మీ బడ్జెట్, మీ ప్రైస్ రేంజ్ ఎంతవరకు అయితే మీకు నచ్చుతాయో ఆ రేంజ్లో మీరు పట్టుకు వెళ్ళండి. మన దగ్గరకు వచ్చేసి చెప్తున్నాను కదా, ఇలాంటి బ్యాక్ ప్యాకింగ్లో కూడా మన దగ్గర ఆర్టికల్స్ వస్తాయి. సింగిల్ పీస్ అనేది మేము ప్రొవైడ్ చేయం. పల్లెటూరు వాళ్ళకి అయితే పల్లెటూరు ఐటమ్స్ మేము ఇస్తాం. మీ సిటీలో ఉన్నారు, మీరు మార్జిన్ పెట్టుకోవాలి అమ్ముకుంటున్నారు, ప్రీమియం ఆర్టికల్స్ అంటే అవి కూడా మేము ఇవ్వడానికి రెడీగానే ఉంటాం. మళ్ళీ చెప్తున్నాను, బిజినెస్ స్టార్ట్ చేయండి. నా వీడియోస్ నా రీల్స్ చూసుకొని ఇంట్లో కూర్చొని టైం పాస్ చేస్తే ఏమీ దొరకదు. నిజం చెప్తున్నాను, మీరు తప్పుగా అనుకోవచ్చు నన్ను, కానీ నిజం చెప్తున్నాను, బిజినెస్ స్టార్ట్ చేశారంటే మీ ఫ్యూచర్కి మంచిది, మీకు మంచిది, మీరు ముందున ఉండే మీ పిల్లలకి కూడా మంచిది అనమాట. ఓకే, అయితే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, కింద ఏమైనా మీకు ఇంకో వీడియో ఏమైనా తేవాలనుకుంటే అది నాకు కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. ఓకే, ఇంకో వీడియోతో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.